మంచి మంచి సాంగ్యాలు నాలుగు నాలుగుది పార్టీ లెక్కలు.
పట్టాలు ఇచ్చిన భూములకి ఆన్లైన్ లో పేర్లు నమోదు చేయాలి. పట్టాలు ఇచ్చిన భూములకి సీతారెడ్డి తోటలో ఉన్న భూములకి ఆన్లైన్ లో పేర్లు నమోదు చేయాలి. పట్టాలు ఇచ్చిన భూములకి ఆన్లైన్ లో పేర్లు నమోదు చేయాలి. సిగ్గో సిగ్గో పట్టాలు ఇచ్చినా గానీ నేటికి కూడా ఆ పేర్లు ఆన్లైన్ లో నమోదు చేయకపోవడం. సిగ్గో సిగ్గో పట్టాలు సిగ్గో పట్టాలు ఇచ్చిన భూములకి ఆన్లైన్ లో పేర్లు నమోదు చేయకపోవడం. సిగ్గో సిగ్గో రీసర్వేలో పట్టాలు ఇచ్చిన భూములకు ఆన్లైన్ లో పేర్లు నమోదు చేయకపోవడం. సిగ్గో సిగ్గో రీసర్వేలో పట్టాలు ఇచ్చిన భూములకు ఆన్లైన్ లో పేర్లు నమోదు చేయకపోవడం. పరిష్కరించండి. సీతారాలు ఇచ్చిన భూములకు ఆన్లైన్ లో పేర్లు నమోదు చేయకపోవడం. సిగ్గో సిగ్గో పట్టాలు ఇచ్చిన సీతారెడ్డి తోటలో ఉన్న భూ సమస్యను.
సో పట్టా భూమి కాబట్టి సర్ప్లస్ కింద తీసుకున్నారు.
అంటే ఇనాం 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 ల్యాండ్ ఇనాం ల్యాండ్ ఇనాం ల్యాండ్ అయితే దాన్ని ఏం చేశారంటే మిగులు మిగులుకున్న పేదలకు ఇచ్చేసారు.
ఈనాం ల్యాండ్ కాబట్టి ఆ, ఉమ్, ఉమ్.
వాళ్ళు అప్పటి నుంచి సాగు చేసుకుంటూనే ఉన్నారు భూములు.
పేదోళ్ళు అంటే ఎవరైతే మీరు ఇప్పుడు యాభై ఏళ్ళ నుంచి సాగు చేస్తున్నారో వాళ్ళు.
ఉన్నారు వాళ్ళు లబ్ధిదారులు. పిడతాపోలు రెవెన్యూలోని సీతారెడ్డి తోటల్లో ఎనభై నాలుగు ఎకరాల భూ సమస్య గత డెబ్బై సంవత్సరాల నుంచి కొనసాగుతూ ఉంది. ఈ భూముల మీద అక్కడ ఉన్నటువంటి స్థానిక పేదలు సాగు చేసుకుంటూ ఉన్నారు. మొన్న ఇటీవల జరిగినటువంటి రీసర్వేలో భాగంగా అక్కడ ఉన్నటువంటి ఎనభై నాలుగు ఎకరాల భూమికి ఎనభై నాలుగు మంది లబ్ధిదారులకి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ పట్టాలు ఇచ్చినటువంటి ఆ భూముల్ని నేటికి కూడా ఆన్లైన్లోకి నమోదు చేయలేదు అధికారులు. అందుకని ఈరోజు తహసీల్దార్ కార్యాలయం దగ్గర సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వెంటనే ఈ మండలంలో నెలకొన్నటువంటి భూ సమస్య పరిష్కరించాలని చెప్పి తహసీల్దార్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వారు నేను రావడం కొత్త, నాకు ఈ విషయాలు తెలియదు కాబట్టి నేను ఎంక్వైరీ చేసి పరిశీలించి తర్వాత నేను న్యాయం చేస్తానని చెప్పి మాట్లాడడం జరిగింది. దీని మీద అధికారులు మాకు పట్టా ఇచ్చారు కాబట్టి ఇచ్చినటువంటి పట్టా దాని మీద వెంటనే టెన్ వన్ అడంగల్లో ఆన్లైన్లో పేర్లు నమోదు చేసి అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా పట్టాదారు పాస్ పుస్తకాలు మంజూరు చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా వారికి విజ్ఞప్తి చేశాం. వారు నాకు కొంత గడువు ఇవ్వండి, ఇచ్చిన తర్వాత నేను వాటి మీద పరిశీలించి నేను న్యాయం చేస్తామని చెప్పేసి ఆమె హామీ ఇవ్వడం జరిగింది.